క్రింది వానిలో ఏ పరమాణువుకి పరమాణు సంఖ్య మనము జెడ్ చే సూచిస్తాం? పరమాణు సంఖ్య కమ ద్రవ్యరాశి సంఖ్య విలువలు సమానంగా ఉన్నాయి క్రింది వానిలో అని అడిగాడు. ఇక్కడ ఫస్ట్ చూడండి, ఆక్సిజన్ పరమాణువు. ఇక్కడ తెలుసు ఆక్సిజన్ పరమాణు సంఖ్య 8. మనం పరమాణు భారం డబుల్ చేస్తాం, 16 యూనిట్లు, 16 AMUలు. లేదా హీలియం పరమాణు సంఖ్య 2, పరమాణు భారం డబుల్ చేస్తాం, 4 యూనిట్లు లేదా 4 AMUలు. కార్బన్ పరమాణు సంఖ్య 6, పరమాణు భారం డబుల్ చేస్తాం, 12 యూనిట్స్ లేదా 12 AMUలు. అనగా పరమాణు సంఖ్య పరమాణు భారాలు వేరు వేరు విలువలను కలిగి ఉన్నాయి. 6, 12, 2, 4, 8, 16 అంటే ఈ మూడు ఆన్సర్లు కావు అని అర్థమవుతుంది. రైట్. పరమాణు సంఖ్య పరమాణు భారం విలువలు భిన్నంగా ఉన్నాయి. మరి హైడ్రోజన్ విషయానికి వద్దాం. ఇక్కడ హైడ్రోజన్లు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియం. ఇక్కడ హైడ్రోజన్ పరమాణువు యొక్క ద్రవ్యరాశిని ఆస్టన్ ద్రవ్యరాశి మాపకం ఆధారంగా తూచినప్పుడు, కొలిచినప్పుడు 97% 99% హైడ్రోజన్ల యొక్క బరువు ఒక యూనిట్ లేదా ఒక AMUగా ప్రయోగాత్మకంగా గుర్తించడం జరిగింది. మరి అదే చాలా చాలా తక్కువ 2 AMUలు ఉన్నటువంటి హైడ్రోజన్లుగా, ఇంకా చాలా చాలా తక్కువ 3 AMUలు లేదా 3 యూనిట్ల ద్రవ్యరాశిని కలిగి ఉన్నటువంటి హైడ్రోజన్లు ఉన్నాయి. అంటే 100 హైడ్రోజన్లు తీసుకుంటే అందులో 99% ఎవరుంటారు? ఒక AMU ద్రవ్యరాశిని కలిగినటువంటి హైడ్రోజన్లు అండి. అంటే అధిక శాతం ఎవరు? హైడ్రోజన్లు ప్రోటియం లేనండి. మరి ఇక్కడ ఎక్కువ శాతం ప్రోటియం. ఇక్కడ పరమాణు సంఖ్య 1 1 1. ఇప్పుడు చూడండి, హైడ్రోజన్లలో ఎక్కువ శాతం ప్రోటియంలు ఉన్నాయి. మరి పరమాణు సంఖ్య 1, పరమాణు భారం 1, అనగా పరమాణు సంఖ్య పరమాణు భారం సమానంగా ఉన్నటువంటి మూలకం పరమాణువు ఏది అంటే ఇక్కడ హైడ్రోజన్గా గుర్తించుకోవచ్చు. అంటే ఇక్కడ హైడ్రోజన్లలో మూడు రకాలు, ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియం. కానీ ఎక్కువ శాతం హైడ్రోజన్లు ప్రోటియం రకానికి చెందినవి, అనగా 1H1 అనగా hydrogen. Now answer is second option is right.
5 మీటర్ల ఎత్తు నుండి వదిలిన రాయి భూమిని ఎంత వేగంతో తాకుతుంది అని అంటున్నాడు. 5 మీటర్ల ఎత్తు నుండి, హెచ్ ఎత్తు నుంచి వదిలినటువంటి రాయి భూమిని తాకే వేగం వి అయితే V is equal to √2GH. ఇది ఫార్ములా. దీంట్లో వాడేమిచ్చాడు? హెచ్ ఇచ్చాడు, 5 మీటర్లు అంటున్నాడు. జీ విలువ మనం వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇలాగనే తీసుకుంటాం. తర్వాత మనకి వి కనుక్కోవాలి. V is equal to 2 into 10 into 5. 5 రెండు 10, 10 పదులు 100. కాబట్టి 10 into 10, square root of 10 into 10 ఏమవుతుంది? సింపుల్గా 10 అవుతుంది. 10 మీటర్లు పర్ సెకండ్ వేగంతో తాకుతుంది భూమిని. ఇది ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ ఫిజిక్స్లో పెద్ద లాజిక్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఇవ్వడు, డైరెక్ట్ ప్రాబ్లమ్స్ మీదనే, ఏది ఫార్ములాస్ మీదనే ఇస్తాడు. ఇంకో సందర్భంలో ఎలా ఇవ్వచ్చు, ఒకవేళ ఇస్తే వాడు ఎంత వేగంతో తాకిందని చెప్పి హెచ్ని కనుక్కోమని అడగొచ్చు. ఈ విధంగా అనమాట. ఓకేనా? ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ అడుగుతాడు, అంతేగాని దీంట్లో మళ్ళీ కండిషన్స్ ఏమి పెట్టడాడు. ధ్వని తరంగ పౌనపుణ్యం 340 హెర్ట్జ్లు మరియు తరంగ దైర్ఘ్యం 1 మీటరు అయితే దాని వేగం ఎంత అని అడుగుతున్నాడు. ఈ క్వశ్చన్లో పౌనపుణ్యం ఇచ్చాడు 340 హెర్ట్జ్లు, తరంగ దైర్ఘ్యం ఇచ్చాడు 1 మీటర్ అంటున్నాడు. వేగం కనుక్కోమంటున్నాడు. వేగానికి మరియు ఈ రెండింటికి మధ్య గల సంబంధం C is equal to nu lambda, లేదా కొన్ని సందర్భాల్లో V is equal to C is equal nu lambda అని అంటాం. మొత్తానికైతే వేగము is equal to పౌనపుణ్యము ఇంటూ తరంగ దైర్ఘ్యాల లబ్ధం, లేదంటే తరంగ దైర్ఘ్యము మరియు ఆవర్తనా కాలాల నిష్పత్తి. ఎందుకంటే ఆవర్తనా కాలం యొక్క విలోమాన్నే పౌనపుణ్యం అంటారు. ఈ విధంగా ఉంటుంది. మరి చూడండి ఇక్కడ V is equal to C is equal to 340 హెర్ట్జ్లు ఇచ్చాడు, 1 మీటర్ ఇచ్చాడు. కాబట్టి 340 మీటర్లు పర్ సెకండ్ వేగం. ఇది 340 మీటర్లు పర్ సెకండ్.
రసాయన చర్య సమీకరణంను తుల్యం చేయడంలో దాగి ఉన్న సూత్రం క్రింది వానిలో: ద్రవ్య నిత్యత్వ నియమం, బహుళానుపాత నియమం, స్థిరానుపాత నియమం, పౌలివర్జన నియమం. పౌలివర్జన నియమం ఆన్సర్ కానే కాదు. ఇక్కడ చూడండి, ఒక రసాయన చర్యలో క్రియాజనకాలు క్రియాజన్యాలుగా మారతాయి. మరి ఇక్కడ క్రియాజనకాల బరువు ఎంతైతే ఉందో క్రియాజన్యాల బరువు కూడా అంతే ఉంటుంది. అనగా ఇక్కడ ఇవి క్రియాజనకాలు, హైడ్రోజన్ ఆక్సిజన్ క్రియాజనకాలు, క్రియాజన్యాలు H2O. దీన్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అంటే ఇక్కడ మనము 2 రాస్తాం, ఇక్కడ మనం 2 రాస్తాం, 2 to the 4 hydrogens, 4 hydrogens, 2 oxygens, 2 oxygens. అనగా ఎన్ని క్రియాజనకాలు అయితే ఉన్నాయో క్రియాజన్యాలు కూడా అంతే ఉంటుంది, అన్ని అంతే సంఖ్యలో అంతే ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి. అంటే ద్రవ్యరాశిని సృష్టించలేము, నాశనం చేయలేము. క్రియాజనకాల రూపంలో ఉన్నటువంటి ద్రవ్యరాశి క్రియాజన్యాల రూపంలోకి మారుతుంది. అనగా ద్రవ్య నిత్యత్వ నియమము, law of conservation of mass. అంటే ఇప్పుడు మనము భూమిపైన 1,00,000 అపార్ట్మెంట్లు కట్టాము. మరి భూమి యొక్క బరువు ఏమైనా పెరుగుతుందా అంటే పెరగదు. కారణం ఆ అపార్ట్మెంట్లకి కావలసినటువంటి మెటీరియల్ అంతా భూమిలోకించే తీసుకున్నాం కాబట్టి, అంటే భూమిలో ముడి పదార్థంలో ఉన్నటువంటి పదార్థం అపార్ట్మెంట్ రూపంలో రావడం జరిగింది. క్రియాజనకాల రూపంలో ఉన్నటువంటి పదార్థం క్రియాజన్యాల రూపంలోకి మార్చడం జరిగింది. అంటే ఎందుకు తుల్యం చేస్తామంటే రసాయనిక చర్యలో ద్రవ్యరాశి సృష్టించబడదు, ద్రవ్యరాశి నాశనం చేయబడదు, క్రియాజనకాల రూపంలో నుంచి క్రియాజన్యాల రూపంలోకి మార్చబడుతుంది. అనగా తుల్యం అందుకు చేస్తాం మనము. అనగా రసాయన చర్యా సమీకరణంను తుల్యం చేయడంలో దాగి ఉన్న సూత్రం అని అన్నట్లయితే ద్రవ్య నిత్యత్వ నియమం, law of conservation of mass. ఇప్పుడు శక్తి నిత్యత్వ నియమం లాంటిది. శక్తి నిత్యత్వ నియమం అనగా we can't create the energy, we can't destroy the energy, we can convert from one form to another form. శక్తిని సృష్టించలేం, నాశనం చేయలేం, ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మార్చవచ్చు లాంటిది ఇది. అది శక్తి నిత్యత్వ నియమం. ఇది ద్రవ్య నిత్యత్వ నియమం. ద్రవ్యరాశిని సృష్టించలేం, నాశనం చేయలేం, ఒక రూపంలో ఉన్న క్రియాజనకాలను మరొక రూపంలో ఉన్న క్రియాజన్యాలుగా మార్చుకుంటున్నామండి.
న్యూటన్ మీటర్ అనగా జౌల్. జౌల్ ఎందుకంటే W is equal to F into S అంటాం. పనిలో మనకి ప్రమాణాలు ఎలా తీసుకుంటామంటే బలానికి న్యూటన్లు, స్థానభ్రంశానికి మీటర్లు, దీన్నే జౌల్ అంటాం మనం, జౌల్. ఓకే, కాబట్టి ప్రమాణాలు ఏమవుతుంది? జౌల్ అవుతుంది మనకి.
ఆధునిక ఆవర్తన పట్టికలో ఇక్కడ చూడండి, ఆధునిక ఆవర్తన పట్టికలో ప్రతి పీరియడ్ డాష్ గ్రూప్తో మొదలవుతుంది, డాష్ గ్రూప్తో అంతమవుతుంది అని అడిగాడు. మనకు పీరియాడిక్ టేబుల్ యొక్క షార్ట్ ఫామ్ని ఇలా రాసుకుంటాం మనం. ఇలా మనకు పీరియాడిక్ టేబుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఎస్ బ్లాక్ మూలకాలు, ఇక్కడ పి బ్లాక్, ఇక్కడ డి బ్లాక్, అడుగు భాగంలో ఎఫ్ బ్లాక్ మూలకాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఇది ఆవర్తన పట్టిక. దీన్ని మనము ఫస్ట్ ఏ గ్రూప్ మూలకం లేదా ఒకటవ గ్రూప్ అని అంటారు. మరి ఇది చిట్ట చివరిది 8th ఏ గ్రూప్ మూలకం లేదా 18వ గ్రూప్ అని చెప్తారు. అంటే మనకి అడ్డు వరుసలని పీరియడ్లు అంటాం మనం. అంటే ఇక్కడ ప్రతి పీరియడ్ అడ్డు వరుస 1వ గ్రూపుతో మొదలై ప్రతి పీరియడ్ దేంతో ఎండ్ అవుతుంది? ఈ 18వ గ్రూప్ లేదా 8th ఏ. మనము ఇలా రోమన్ నంబర్ 8th ఏని సాధారణంగా మార్చాలి, సాధారణ సంఖ్యగా మార్చాలి అంటే 10 కలపాలి, 18th ఏ గ్రూప్ అని చెప్తామండి. రైట్, ఈ విధంగా అంటే ఈ మూలకాలకు ఇక్కడ థర్డ్ ఏ నుండి 8th. అయితే మనకు స్టేట్ లెవెల్లో ఇక్కడ Roman number third A, fourth A, fifth A అని రాస్తారు. అయితే మన సెంట్రల్ ఇప్పుడు RRB NTPC కాబట్టి మనకు ఇది 13వ గ్రూపు, 14th group, 15th group అలా చెప్తూ ఉంటారండి. అంటే ఇక్కడ 8th ఏ అంటే 18 గ్రూప్ అని చెప్తున్నాం. అనగా ఇక్కడ ఆధునిక ఆవర్తన పట్టికలో ప్రతి పీరియడ్ అడ్డు వరుస దేంతో మొదలవుతుంది? ఫస్ట్ ఏ గ్రూప్తో. దేంతో ఎండ్ అవుతుంది? 8th A group. Helium, neon, argon, krypton, xenon, రెడాన్తో end అవుతుంది. దేంతో మొదలవుతుంది? Hydrogen, lithium, sodium, potassium, rubidium, caesium, francium. అంటే దేంతో స్టార్ట్ అవుతుంది? ఫస్ట్ ఏ అంటే లేకుండా 1వ ఏ. దేంతో ఎండ్ అవుతుంది? 18వ గ్రూప్, అనగా 1వది 18వ గ్రూప్. ఈ విధంగా ఫస్ట్ ఆప్షన్ is right. ప్రతి ఆమ్లంలో తప్పనిసరిగా ఉండే ఆవశ్యక మూలకం క్రింది వానిలో. అయితే ఇక్కడ హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్, సల్ఫర్ అన్నాడు. అయితే ఇక్కడ మనకు లేవోయిజర్ శాస్త్రవేత్త ఏమనుకున్నాడంటే ప్రతి ఆమ్లంలో ఇప్పుడు చూడండి HNO3 ఉంది, నత్రిక ఆమ్లం, ఆక్సిజన్ ఉంది, సల్ఫ్యూరిక్ ఆమ్లం H2SO4 oxygen ఉంది, ఇలా ఎసిటిక్ ఆమ్లం CH3COOH oxygen ఉంది, పాస్పారిక్ ఆమ్లం H3PO4 oxygen ఉంది, ఇలా ఆక్సిజన్ అన్నిట్లలో ఉంది అనుకున్నాడు లేవోయిజర్. కానీ ఇమీడియట్గా హంఫ్రీ డేవి అనే శాస్త్రవేత్త మరి ఇప్పుడు హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో ఆక్సిజన్ లేదు కదా అని చెప్పడం జరిగింది. రైట్, ఓవరాల్గా ఇప్పుడు ప్రతి ఆమ్లంలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి ఆవశ్యక మూలకం ఏది అంటే హైడ్రోజన్. చూడండి, హైడ్రోజన్, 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 అన్నిటిలో హైడ్రోజన్ ఉంది. అనగా ఆమ్లాలలో తప్పనిసరి మూలకం ఏది అంటే హైడ్రోజన్. అంటే లేవోయిజర్ ప్రకారం ఆక్సిజన్ ఉండాలి, కానీ తర్వాతి కాలంలో హంఫ్రీ డేవి సవరణ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆవశ్యక మూలకం ఏదని తెలిసింది? హైడ్రోజన్ అని తెలిసిందండి. ఒక పరమాణువు యొక్క స్థిరత్వం, ఒక పరమాణువు స్థిరత్వం పొందడానికి కావలసిన షరతులను గుర్తించండి క్రింది వానిలో అన్నాడు. ఇప్పుడు మనకు తెలుసు ఒక పరమాణువు అంటే కేంద్రకం, కేంద్రకం చుట్టూ కక్షలు ఉంటాయి. ఒకటవ పీరియడ్లో ఒకే కక్ష, రెండవ పీరియడ్లో రెండు కక్షలు, మూడవ పీరియడ్లో మూడు కక్షలు, నాలుగవ పీరియడ్లో నాలుగు కక్షలు. అయితే లాస్ట్ కక్ష ఒకటవ పీరియడ్లో ఒకటవ కక్ష, రెండవ పీరియడ్లో రెండవ కక్ష, నాలుగవ పీరియడ్లో నాలుగవ కక్ష వేలన్సీ కక్ష. అయితే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వేలన్సీ కక్షలో ఇప్పుడు మనకు ఒక పరమాణు స్థిరత్వాన్ని పొందాలి అంటే లాస్ట్ కక్షలో 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉండాలి. అంటే ఒక పరమాణువు అది ఒకటవ పీరియడ్, అది ఏ పీరియడ్ అయినా కానీ చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉంటే ఆ పరమాణువుకు స్థిరత్వం వస్తుంది. లేదా ఆ చిట్ట చివరి కక్ష సంపూర్తిగా ఎలక్ట్రాన్లతో నిండి ఉన్న ఆ పరమాణువుకి స్థిరత్వం వస్తుంది. అంటే మనకు తెలుసు ఒకటవ కక్షలో 2 ఎలక్ట్రాన్లు, రెండవ కక్షలో 8, 18, ఇక్కడ 32, ఇలా అంటే ఎనవ కక్షలో నింపదగిన ఎలక్ట్రాన్ల సంఖ్య 2n స్క్వేర్గా చదువుకుంటాం. n = 1 2 3 substitute చేస్తే మనకి ఇలా వస్తాయి. అంటే ఒక వేలన్సీ కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉన్న ఆ పరమాణువుకి స్థిరత్వం వస్తుంది. లేదా ఆ వేలన్సీ కక్ష సంపూర్తిగా నిండి ఉన్నా అంటే ఇప్పుడు ఒకటవ కక్షలో గరిష్టంగా 2, రెండవ కక్షలో 8, మూడవ కక్షలో 18, నాలుగవ కక్షలో 32, ఇలా గరిష్టంగా నింపవచ్చు కక్షల్లో. ఇప్పుడు హీలియం ఉందండి, పరమాణు సంఖ్య 2, అంటే 2 ఎలక్ట్రాన్లు ఉంటాయి. 1s2 అంటే ఇక్కడ ఒకటే కక్ష, ఇది ఒకటవ పీరియడ్ కాబట్టి ఒకటే కక్ష ఉంటుంది. అందులో చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత? 2. గరిష్టంగా ఎన్ని నింపొచ్చు? 2. అంటే ఇక్కడ సంపూర్తిగా నిండి ఉన్నటువంటి విన్యాసాన్ని పొందడం వలన దీనికి స్థిరత్వం వచ్చింది. అంటే ఎప్పుడు స్థిరత్వం వస్తుంది? చిట్ట చివరి కక్షలో ఇక్కడ 8 ఎలక్ట్రాన్లు లేవు, మరి ఎందుకు స్థిరత్వం వచ్చింది? సంపూర్తిగా నిండినటువంటి విన్యాసాన్ని పొంది ఉంది. అనగా ఒక పరమాణువుకు ఎప్పుడు స్థిరత్వం వస్తుంది అంటే వేలన్సీ కక్షలో 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉండాలి, లేదా ఆ పరమాణువు యొక్క వేలన్సీ కక్ష సంపూర్తిగా నిండి ఉండాలి. సంపూర్తిగా అంటే ఎన్ని అంటే ఎన్నవ కక్షలో నింపదగిన ఎలక్ట్రాన్ల సంఖ్య 2n స్క్వేర్గా చెప్దాం. ఒకటవ కక్షలో 2, రెండవ కక్షలో 8, అంటే ఇక్కడ n = 1 రాస్తే 2, 2 రాస్తే 8 వస్తుంది, 3 రాస్తే 18. అంటే ఇక్కడ n value 1 2 3 4 అలా రాసుకుంటూ పోతూ ఉంటూ వస్తుంది. అంటే ఇక్కడ ఒక పరమాణువు స్థిరత్వం పొందాలి అంటే ఆ పరమాణువు యొక్క వేలన్సీ కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉండాలి, లేదా ఆ పరమాణువు యొక్క వేలన్సీ కక్ష సంపూర్తిగా నిండి ఉండాలి. అంటే ఇది సరి అయినది, ఇది కూడా సరి అయినది. అంటే 1, 2 అంటే ఫోర్త్ ఆప్షన్ is right అని అర్థమవుతుంది. ఇక్కడ కేంద్రకంలో 8 ప్రోటాన్లు, ఇది క్రైటీరియా కాదండి. ఒక పరమాణువు స్థిరత్వాన్ని పొందాలి అంటే చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు అయినా ఉండాలి, చిట్ట చివరి కక్ష సంపూర్తిగానైనా నిండి ఉండాలండి.
క్వశ్చన్ నెంబర్ 46, విద్యుత్ సామర్థ్యం పీను ఈ క్రింది విధంగా రాస్తారు అని అంటున్నాడు. అంటే విద్యుత్ సామర్థ్యం పీను I, are అనే పదాల్లో ఎలా రాస్తారో చూడండి. పీకి, ఐకి, ఆర్కి అంటే విద్యుత్ ప్రవాహానికి, నిరోధానికి, సామర్థ్యానికి మధ్య గల సంబంధం P is equal to I square R.
అలా కాకుండా విద్యుత్ సామర్థ్యానికి మనకి అంటే సామర్థ్యం పీకి వోల్టేజ్ వికి ఆర్కి మధ్య గల సంబంధం అంటే P is equal V square by R అని రాయాలి. ఒకవేళ పీకి వికి ఐకి మధ్య గల సంబంధం అంటే P is equal to VI అని రాయాలి. ఇది జనరల్గా ఫిజిక్స్లో ఈ మూడు ఫార్ములాస్ మీద కూడా విద్యుత్ నుంచి చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు, జాగ్రత్త చూసుకోండి అభ్యర్థులు. మొత్తానికైతే ఈ సమీకరణంలో మనకి ఇక్కడ కావాల్సిన ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు P is equal to I square R అవుతుంది. ఓకే.
క్రింది వానిలో ఏ లోహం యొక్క ఆక్సైడ్లు ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉండవు అన్నాడండి. మనకు తెలుసు ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉండే నాలుగు లోహాలు ప్రధానంగా zinc, zinc, tin, lead, అలానే అల్యూమినియం. ఈ నాలుగు లోహాల యొక్క ఆక్సైడ్లు ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అంటే ఆమ్ల స్వభావాన్ని, క్షార స్వభావాన్ని రెండింటినీ కలిగి ఉంటాయి. రైట్. మరి ఇక్కడ యశదం అంటే జింక్ అండి, తగరం అంటే స్టానం టిన్ అండి, అల్యూమినియం అంటే ఈ మూడింటిల యొక్క ఆక్సైడ్లు ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అంటే ఈ మూడు ఆన్సర్ కాదు. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇప్పుడు కాల్షియం, ఇది పూర్తిగా లోహం అండి. అంటే ఇక్కడ ఆన్సర్ ఏదండి? కాల్షియం. అనగా ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉండవు, ఈ మూడింటివి ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఈ కాల్షియం యొక్క ఆక్సైడ్ నీటితో చర్యలో పాల్గొన్నప్పుడు తడి సున్నం కాల్షియం హైడ్రాక్సైడ్ని ఏర్పరుస్తుంది. అంటే క్షారాన్ని ఏర్పరుస్తుంది. నీటిలో కరిగినప్పుడు క్షారాలను ఏర్పరుస్తుంది కాబట్టి ఇది క్షార స్వభావ ఆక్సైడ్గా చెప్తారండి. అనగా ఇక్కడ ఓన్లీ క్షార స్వభావం, ద్వంద్వ స్వభావం ఉండదు. మరి అదే వీటికి ద్వంద్వ స్వభావం అంటే వీటి యొక్క ఆక్సైడ్లు నీటిలో కరిగినప్పుడు ఆమ్ల స్వభావాన్ని, క్షార స్వభావాన్ని రెండింటినీ ప్రదర్శిస్తాయి కాబట్టి వీటిని ద్వంద్వ స్వభావ ఆక్సైడ్లుగా చెప్తారు. ఎవరిని? జింక్, అల్యూమినియం, టిన్, లెడ్ అండి. అనగా ఈ 1, 2, 3 ఆప్షన్స్ సరికావు, ఇవి ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటాయి, మనకు కలిగి ఉండవు అని అడిగాడండి. అంటే కాల్షియం లోహం యొక్క ఆక్సైడ్ క్షార స్వభావాన్ని కలిగి ఉంటుందండి. Right. Move to next 50th question. Valency ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా భిన్నమైనది క్రింది వానిలో అన్నాడండి. అంటే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా భిన్నమైంది. ఇక్కడ ఎవరు ఇచ్చారు? హీలియం అంటే right. Next argon, next neon, next krypton. మనకు అర్థమవుతుంది 8th ఏ గ్రూప్ మూలకాలను ఇవ్వడం జరిగింది. 8th ఏ లేదా 18th group మూలకాలు ఎవరు? Helium, neon, argon, krypton, xenon, radon, oganesson. చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ సంఖ్య ఎంతను కలిగి ఉంటాయి? 8. అంటే ఇది 2s2 2p6 అలానే ఇది 3s2 3p6, 4s2 4p6 అనగా 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటాయి ఇవన్నీ. మరి హీలియం పరమాణు సంఖ్య ఎంత? 2, 1s2, 2 ఎలక్ట్రాన్లను మాత్రమే కలిగి ఉంటుంది. సంపూర్తిగా నిండి ఉన్నటువంటి విన్యాసాన్ని పొందడం వలన స్థిరత్వాన్ని పొందుతుంది. 8th ఏ గ్రూప్ మూలకం అయినప్పటికీ, 18th group మూలకం అయినప్పటికీ 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉండదు. ఏది? హీలియం. సంపూర్తిగా నిండిన విన్యాసాన్ని పొందే స్థిరత్వం. అంటే ఇక్కడ వేలెన్స్ ఎలక్ట్రాన్లు వీటన్నిటిలో 8, మరి ఇందులో 2 అండి. వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా అంటే లాస్ట్ కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా హీలియం అన్నది భిన్నం ఈ 18th group మూలకాలలో లేదా 8th ఏ గ్రూప్ మూలకాలలో. అనగా ఇవి ఆర్గాన్ 8 ఎలక్ట్రాన్లు, నియాన్ 8, క్రిప్టాన్ 8, హీలియం మాత్రం 2. అంటే వేలెన్సీ ఎలక్ట్రాన్ సంఖ్య ఇక్కడ 2, ఇక్కడ మిగతా జడవాయువులన్నింటిలో 8 అండి. రైట్. అంటే ఇక్కడ 18th గ్రూపులో 8 ఎలక్ట్రాన్లు లేనటువంటి జడవాయువు ఏది అంటే హీలియం. అంటే వేలెన్స్ ఎలక్ట్రాన్ సంఖ్య 2, సంపూర్తిగా నిండిన విన్యాసాన్ని పొంది స్థిరత్వాన్ని పొందుతుందండి.
క్వశ్చన్ నెంబర్ 55, వక్రీభవన గుణకం ప్రమాణాలు. వక్రీభవన గుణకానికి అసలు ప్రమాణాలు ఉండవు. ఎందుకంటే వక్రీభవన గుణకం అంటేనే గాలి లేదా శూన్యంలో కాంతి వేగానికి యానకంలో కాంతి వేగానికి మధ్య గల నిష్పత్తి. దీని ప్రమాణాలు మీటర్లు పర్ సెకనే, దీని ప్రమాణాలు కూడా మీటర్లు పర్ సెకనే. క్యాన్సిల్ అయిపోతుంది, ప్రమాణాలే ఉండవు, లేవు అని చెప్పాలి, ప్రమాణాలు లేవు. క్వశ్చన్ నెంబర్ 56, 2 కేజీల వస్తువుని 4 మీటర్ల ఎత్తుకు ఎత్తితే దాని స్థితిశక్తి ఎంత అని అడుగుతున్నాడు. ఎప్పుడైనా స్థితిశక్తి పొటెన్షియల్ ఎనర్జీ పిఈ అంటాం. ఎం అనేటటువంటి ద్రవ్యరాశిని హెచ్ అనేటటువంటి ఎత్తులో ఉంటే అప్పుడు స్థితిశక్తి ఫార్ములా ఏంటంటే ఎంజీహెచ్ అని రాస్తాం, ఎంజీహెచ్. ఓకేనా? ఇది ఎంజీహెచ్కి సంబంధించినటువంటిది. అయితే ఇక ఆయన ఏమి ఇచ్చాడో చూడండి. ఇది ఎం ద్రవ్యరాశి. 2 కేజీల వస్తువుని 2 కేజీలు అంటే ద్రవ్యరాశి ఇచ్చాడు 2 కేజీలని, 4 మీటర్ల ఎత్తు అంట 4 మీటర్లు. అయితే శక్తి కావాలి మనకి. జీ విలువ వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం 10 మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్ అని తీసుకోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. లేదంటే 9.8లో మల్టిపుల్స్ ఉంటే దానికి సంబంధించి తీసుకోండి, నో ప్రాబ్లం. క్యాన్సిలేషన్కి ఒకవేళ పాసిబిలిటీ ఉంటే 9.8లో. మొత్తానికి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. M value 2, G value 10, H value 4, 4 2 8, 80 జౌల్ అవుతుంది. శక్తికైనా పనికైనా మనకి ప్రమాణాలు ఒకటే. ఈ విషయం కూడా అభ్యర్థులు చూసుకోవాలి. 80 జౌలు.
క్వశ్చన్ నెంబర్ 57, ఏకాంక బలాలు ఉండవు అని తెలిపే నియమం ఏంది అంటే న్యూటన్ మూడవ గమన నియమం. న్యూటన్ మూడవ గమన నియమం ఏం తెలియజేస్తుంది? చర్యా ప్రతిచర్యల గురించి మాట్లాడుతుంది. చర్యా ప్రతిచర్యలు అంటే మీనింగ్ ఏంది? అవి కూడా బలాలే కదా. చర్య అంటే ఒక బలం, ప్రతిచర్య అన్నా కానీ ఇంకో బలం. మొత్తానికి రెండు బలాలు ఉన్నాయా లేదా? అంటే ఎప్పుడూ కూడా ఒక బలం అనేది దానికి సంబంధించిన ఏదో ఒక ప్రతిచర్యలో ఉంటుంది. అంటే మొత్తానికి రెండు బలాలు ఉంటాయి. బలాలు జంటగా ఉంటాయి కానీ ఏకాంకంగా ఉండవు, ఒంటరిగా ఉండవు అనే విషయాన్ని చెప్పకనే చెప్తుంది న్యూటన్ మూడవ గమన నియమం. అందుకే మూడవ గమన నియమం ఏం చెప్తుందంటే సింపుల్గా ఏకాంక బలాలు ఉండవు అని కంక్లూజన్ తీసుకొస్తుంది. ఓకేనా?
ఐసోటోపుల యొక్క రసాయన ధర్మాలు దాదాపుగా సమానం. రెండు వాక్యాలు ఇచ్చాడు, సరి అయినది గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఐసోటోపులు, ఇప్పుడు కార్బన్ యొక్క ఐసోటోప్ తీసుకున్నాం, C612, C613, C614. ఈ విధంగా కార్బన్ యొక్క ఐసోటోపులు పరమాణు సంఖ్య 6 6 6 కాబట్టి సేమ్గా ఉంది కాబట్టి రసాయన ధర్మాలు కూడా సేమ్. మరి పరమాణు భారం 12 to 13, 13 to 14 ఎంత పెరిగింది? ఒక యూనిట్ పెరిగింది. కాబట్టి ఒక యూనిటే కాబట్టి చెప్పుకోదగ్గ ధర్మాలలో తేడా ఉండదు. అంటే ఐసోటోపుల యొక్క ధర్మాలు సమానం. ఇప్పుడు యురేనియం 92, 235, 238 ఉంది. అంటే ఇక్కడ పరమాణు సంఖ్య సేము, మూలకం సేము. ఇక్కడ పరమాణు భారం 235 to 238 ఎన్ని పెరిగింది? మూడే యూనిట్లు. అంటే ఇక్కడ 235 to 238 అంటే మూడే యూనిట్లు పెరిగింది. అంటే మూడే ఇక్కడ ద్రవ్యరాశిలో చెప్పుకోదగ్గ మార్పు లేదు. కాబట్టి ఇప్పుడు ఆక్సిజన్ పరమాణు సంఖ్య ఇక్కడ ఆక్సిజన్ యొక్క ఐసోటోప్లను చూసినట్లయితే 16, 17, 18 అంటే ఒక యూనిట్ పెరిగింది, చెప్పుకోదగ్గ పెరగలేదు. మరి రైట్, అంటే ఇక్కడ ఐసోటోపుల యొక్క రసాయన ధర్మాలు దాదాపుగా సమానం. వాక్యం 1 is correct, ఎందుకంటే ద్రవ్యరాశి చెప్పుకోదగ్గగా పెరగలేదు. కానీ హైడ్రోజన్ ఐసోటోపులైన ప్రోటియం, డ్యూటీరియం రసాయన ధర్మాలు భిన్నంగా ఉంటాయి అన్నాడు. మనకు ప్రోటియం తెలుసు, ఇక్కడ హైడ్రోజన్ పరమాణు సంఖ్య 1, పరమాణు భారం 1, పరమాణు భారం 2. దీనిని ప్రోటియం అంటాం, దీనిని డ్యూటీరియం అంటారు. మనకు ఎక్కువ శాతం 99.98% ఏమున్నాయి? ప్రోటియం. అంటే ఇక్కడ 1 AMU ఉంటుంది బరువు. మరి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇవి హైడ్రోజన్ యొక్క ఐసోటోపులు, పరమాణు సంఖ్య 1, మూలకం సేమ్, కానీ బరువు చూడండి, ఇక్కడ ఒక యూనిట్ ఉంది ప్రోటియంలో ఒక యూనిట్, మరి అదే డ్యూటీరియంలో 2 యూనిట్లు, అంటే ఎంత అయింది? ఒక యూనిట్ పెరిగింది. జాగ్రత్తగా పరిశీలిస్తే 100% పెరుగుదల, 1 డబుల్ అంటే 2 అంటే 100% పెరుగుదల. ఇక్కడ చూడండి 12 నుంచి 13 ఒక యూనిట్ పెరిగింది, 100% కాదు. 100% అంటే ఏంది? 24 ప్లస్ కావాలి, అదే డబుల్ 100% పెరుగుదల. ఇప్పుడు చూడండి 235 100% పెరుగుదల అంటే 470 రావాలి, అంత కాలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ 16 ఉంది, 100% పెరుగుదల అంటే 32 ప్లస్ కావాలి, అంటే ఇక్కడ 100% పెరుగుదల కనబడట్లేదు. కానీ ఇందులో చూడండి 100% పెరుగుదల కాబట్టి రసాయన ధర్మాలలో కొద్దిగా భిన్నత్వాన్ని ప్రదర్శిస్తాయి. ఏవి? హైడ్రోజన్ యొక్క ఐసోటోపులైన ప్రోటియం, డ్యూటీరియంలో. అనగా సాధారణ ఐసోటోపుల యొక్క రసాయన ధర్మాలు దాదాపు సమానం. వాక్యం 1 is right. రెండవ వాక్యం చూడండి, హైడ్రోజన్ ఐసోటోపులైన ప్రోటియం, డ్యూటీరియంల రసాయన ధర్మాలు భిన్నంగా ఉంటాయి. కారణం ద్రవ్యరాశులు 100% పెరుగుదల. అనగా 1, 2 2 సరైన వాక్యాలే. ఐసోటోపుల ధర్మాలు సమానం, కానీ ప్రోటియం డ్యూటీరియంల యొక్క ధర్మాలు భిన్నం. కారణం ద్రవ్యరాశిలో 100% పెరుగుదల. రైట్.